Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను ఇందిరా. ఈరోజు మనం sorakaya pachadi చేసుకుందాము. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా, అంటే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటి ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి sorakaya pachadi అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ స్టైల్లో చేస్తారా లేదా ఇంకా వేరే ఏ స్టైల్లోనైనా చేస్తారా కూడా నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ సొరకాయ తీసుకున్నాను. అంటే ఒక చిన్న సొరకాయలో ఆ హాఫ్ తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తొక్కేం తీయాల్సిన అవసరం లేదు. ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ప్యాన్ వేడి చేసుకుని ముందుగా పల్లీలు వేయించుకోవాలి. నేను ఇక్కడ two to three tablespoons పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు కొంచెం మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి వాసన వచ్చే వరకు వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో one and half teaspoon oil వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ముక్కలు చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్ని ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని మగ్గించుకుందాము. సొరకాయలు ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత రెండు టమాటాలు వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో రెండు రెమ్మలు చింతపండు కడిగి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని ఈ టమాటాలు మగ్గే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ముందుగా వీటన్నింటినీ ఒక్కసారి పొడి చేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా మరీ పొడి చేయాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చా పెక్కగా దంచి పెట్టుకోవాలి. దాంట్లోనే మనం వేయించి చల్లార్చుకున్న సొరకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ లేదా టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దు, పేస్ట్ లాగా కొంచెం కచ్చాపెక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇలా దంచి పెట్టుకోవాలి. మనం పల్లీలు వేసాం కదా, పల్లీల బదులు నువ్వులు కూడా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ప్యాన్ వేడి చేసుకుని one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ శనగపప్పు. పప్పులు కొంచెం కలర్ మారుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరి చూసుకోవాలి, సరిపోకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంతే, టేస్టీ టేస్టీగా sorakaya pachadi రెడీ అయిపోయింది. చూశారు కదా sorakaya pachadi ఎంత టేస్టీగా ప్రిపేర్ అయిపోయిందో. మనం ఇందులో పల్లీలు వేసుకున్నాం కదా, మీకు పల్లీలు నచ్చకపోతే లేదా పల్లీలతో పాటు కొన్ని నువ్వులు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి హెల్దీ కూడా. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.